హలో నమస్తే, welcome back to my YouTube channel Deepthiram one nine. ఈరోజు అయితే తమ్నైల్ చూశారు కదా, యూట్యూబ్లో లాంగ్ వీడియోస్ చేసేవాళ్ళు వాయిస్ కవర్ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు ఈజీ పద్ధతిలో చూపించబోతున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసమని ఒక ఇన్సర్ట్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ యాప్లో అన్నీ ఉంటాయి. వీ దాని ద్వారా వీడియోని మనం తొందరగా ఎడిటింగ్ కానీ వాయిస్ కవర్ కానీ అన్నీ చేసేసుకోవచ్చు. నేనైతే ఈరోజు మీకు వాయిస్ కవర్ ఎలా చేసుకోవాలనేది మాత్రమే చూపిస్తున్నాను. అయితే సుత్తి లేకుండా డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ అయితే మొబైల్లో ఇన్సర్ట్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇన్సర్ట్ యాప్ని క్లిక్ చేశాను. ఆన్ చేసిన తర్వాత ఇలా మనకి త్రీ ఆప్షన్స్ ఇస్తారు. ఫోటో అని, వీడియో అని, కొలేజ్ అని. మనం వీడియోకి వాయిస్ కవర్ ఇవ్వాలనుకుంటున్నాం కాబట్టి వీడియోని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇలా పైన న్యూ అని చూపిస్తున్నారు కదా, అంటే కొత్త వీడియో చేయాలనుకుంటున్నాం కదా వాయిస్ కవర్ అనేది. ఆ న్యూ అనేది క్లిక్ చేస్తే గ్యాలరీ ఓపెన్ అవుతుంది. అందులో మనం ఏ వీడియో కావాలనుకుంటే దానికి చేయొచ్చు. నేనైతే ఒక వీడియోని క్లిక్ చేశాను. ఇలా క్లిక్ చేసినాక ఆ వీడియో అనేది ఇన్సర్ట్లో మనకు చూపిస్తారు. ఇప్పుడు ఆ వీడియోకి ఫస్ట్ ఉన్న వాయిస్ని మనం డిలీట్ చేయాలి. వాల్యూమ్ అని చూపిస్తుంది కదా, ఆ వాల్యూమ్ని క్లిక్ చేస్తే ఫస్ట్ ఉన్న వాయిస్ లైన్ మొత్తం ఇట్లా బ్యాక్ చేయాలి, డిలీట్ అయిపోతుంది. ఇప్పుడు క్లిక్ చేయాలి. టిక్ మార్క్ని క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ దీనికి మనం వాయిస్ ఇవ్వాలనుకుంటున్నాం కదా, ఇప్పుడు ఇందులో సైడ్కి మ్యూజిక్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ మ్యూజిక్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. అది క్లిక్ చేస్తే మ్యూజిక్, ఎఫెక్ట్, రికార్డు అని చూపిస్తుంది కదా, ఆ రెడ్ కలర్లో ఉన్న రికార్డ్ని క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఓన్లీ this time అని చూపిస్తున్నారు చూడండి, దాన్ని క్లిక్ చేయండి. లేదంటే వైల్ యూజింగ్ the app అని క్లిక్ చేశారనుకోండి, మీరు ఎనీ టైం వాయిస్ డైరెక్ట్గా అట్లా ఓపెన్ చేసుకోవచ్చు. ఓన్లీ this time అంటే మీరు అప్పుడు మాట్లాడే వరకే ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ టైం కూడా సేమ్ ఆప్షన్ ఇస్తాడు మళ్ళీ. అది క్లిక్ చేసిన తర్వాత మీకు రెడ్ బటన్లో వాయిస్ ఓపెన్ అవుతుంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారో అది వాయిస్ అనేది ఇవ్వండి. ఇలా మాట్లాడేసుకోవాలి. ఇలా మాట్లాడుకున్న తర్వాత టిక్ మార్క్ అనేది చూపిస్తారు. ఆ టిక్ మార్క్ని క్లిక్ చేసి మనం మాట్లాడే వాయిస్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఆ మధ్యలో సెంటర్ బటన్ని క్లిక్ చేసి చెక్ చేసుకోండి. కరెక్ట్గా లేదంటే పైన డిలీట్ అనే ఆప్షన్ ఇచ్చారు కదా, దాన్ని క్లిక్ చేసి డిలీట్ చేసేసుకోండి. డిలీట్ చేసి మళ్ళీ ఇంకోసారి కూడా మీరు వాయిస్ ఇచ్చుకోవచ్చు. పక్కన రికార్డ్ అని ఉంది కదా రెడ్ కలర్లో, దాన్ని క్లిక్ చేసి మళ్ళీ మనం సెకండ్ టైం కూడా వాయిస్ని మాట్లాడేసుకోవచ్చు. ఈ విధంగా ఇప్పుడు నేనైతే డిలీట్ చేసి చూపించాను కదా, మళ్ళీ సెకండ్ టైం వాయిస్ని రికార్డ్ చేసి చూపిస్తున్నాను. మళ్ళీ ఇలా సెకండ్ టైం కూడా బటన్ని ఆన్ చేసి వాయిస్ని రికార్డ్ చేసుకోవాలి. మాట్లాడుకున్న తర్వాత నెక్స్ట్ వాయిస్ అంతా మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ ఇలా టిక్ మార్క్ అనేది చూపిస్తారు. దాన్ని క్లిక్ చేసి వాయిస్ అంతా ఇంకా వచ్చేస్తుంది. నెక్స్ట్ మీరు టిక్ మార్క్ని క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ సెంటర్ బటన్ నొక్కి ఒకసారి మొత్తం వాయిస్ వినుకోవచ్చు. ఆ తర్వాత పైన సేవ్ అనే ఒక ఆప్షన్ ఇస్తారు, దాన్ని క్లిక్ చేసుకోవాలి. ఇప్పుడైతే అది సెంటర్ బటన్ క్లిక్ చేసి వాయిస్ మొత్తం విన్ విన్న తర్వాత నేనైతే ఇన్సార్ట్లో ఈజీగా ఉంటుందని చూపిస్తున్నాను. కొంతమంది కైన్ మాస్టర్ని కూడా యూజ్ చేస్తారు. నాకైతే ఇది చాలా ఈజీగా అనిపించింది, నేను దీన్ని యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు వాయిస్ మొత్తం విన్న తర్వాత పైన సేవ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది కదా, ఆ సేవ్ అనే దాన్ని క్లిక్ చేయండి. సేవ్ అనే దాన్ని క్లిక్ చేసిన తర్వాత వీడియో మొత్తం డౌన్లోడ్ అయిపోతుంది. మధ్యలో ఇలా యాడ్ ఇచ్చారు కదా, దీన్ని క్లోజ్ చేయాలి. కింద క్లోజ్ అనే ఆప్షన్ ఇచ్చారు కదా. తర్వాత వీడియో సేవ్ అయిన తర్వాత హోమ్ బటన్ పైన కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసుకుంటే వీడియో అనేది గ్యాలరీలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు మనం ఎందులో అప్లోడ్ చేసుకోవాలనుకుంటే మీరు యూట్యూబ్లో డైరెక్ట్గా అప్లోడ్ చేసేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత బ్యాక్ చేసేయాలి. బ్యాక్ చేసి ఒకసారి గ్యాలరీని ఓపెన్ చేసి వీడియోని చెక్ చేసుకోండి. తర్వాత మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవచ్చు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి ఎక్కడ అర్థం కాలేదన్నది.
ఈ విధంగా ఈజీగా వాయిస్ కవర్ని చేసుకోవచ్చు.
వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye.